దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబర్ 1. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 14వ వచనం. మన ప్రధాన యాజకునిగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము తెలుపుచున్నది. ప్రకటన 1వ అధ్యాయము 14, 18 వచనములలో ఆయన తల వెంట్రుకలు వర్ణించబడినవి. ఆయన వెంట్రుకలు ఉన్నిని పోలి ఉండెను. ప్రభు యొక్క తెల్లని వెంట్రుకలు ఆయన అనంత జ్ఞానమును, సంపూర్ణ అనుభవమును, పరిపూర్ణతను సూచించుచున్నవి. దానియేలు గ్రంథం 7:9. చాలామందికి తెల్ల వెంట్రుకలు ఇష్టముండదు. అవి వచ్చిన వెంటనే వాటిని పెరికివేయుదురు. మానవ జ్ఞానము ఎంత సంపాదించుకునను ఆ జ్ఞానము తప్పులు చేయకుండా మనల్ని కాపాడలేదు. దైవ జ్ఞానము ద్వారానే మనము దేవుని మర్మములను అర్థం చేసుకొనగలము. మనకు జ్ఞానము కొదవగా ఉన్న దేవుణ్ణి అడగవలనని యాకోబు 1:5 చెప్పుచున్నది. ఏలైనగా నిజమైన జ్ఞానము సమాధానకరమైనది, సులభముగా లోబడున్నది. నిజమైన పరలోక సంబంధమైన ఆత్మీయ జ్ఞానమును గురించి సామెతలు 8వ అధ్యాయము మొదటి 5 వచనములు 25 నుండి 30 వచనములలో చదివేదము. సామెతలు 9:1లో పరలోక జ్ఞానమును గురించిన 7 స్తంభములను గురించి చదివేదము. దేవుని యొద్ద నుండి వచ్చు జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదియునైనది. యాకోబు 3:17. అగ్నిజ్వాల వంటి నేత్రములు. దేవుని నేత్రములు లోకమంతటను సంచరించును. రెండవ దినవృత్తాంతములు 16:9. నీ మీద దృష్టి ఉంచి ఉంచెదను అని 32:8 కీర్తనలో ఆయన వాగ్దానం చేసెను. దీని విషయమేమి, దాని సంగతి ఏమిటి అని మనము ప్రశ్నించినట్లయినచో ప్రభు ఇట్లనను, నాకు తెలియను, నేను దానిని చూడగలను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 46 నుండి 48 వచనంలో యేసు ప్రభు ఇట్లనెను, నీవు నతనయేలువు, నేను నిన్ను ఎరుగుదును. ప్రభు అయిన యేసు నన్నెట్లు ఎరుగును అని నతనయేలు విస్మయమొందెను. అతడెవరో యేసు ప్రభునకు తెలియను, అతడెక్కడ ఉండేవాడో అది కూడా ఆయనకు తెలియను.
మన పరిస్థితులన్నింటినీ ఆయన ఎరిగి మనల్ని శుద్ధీకరించుట కొరకై ఆయన అనేక శ్రమలను మన జీవితములలో అనుమతించునని ఈ అగ్ని జ్వాల వంటి నేత్రముల ద్వారా మనం నేర్చుకొనుచున్నాము. Praise the Lord.